కాసేపట్లోనే సురభి మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్గా మారిపోయింది. శివ ఆమెని చిరునవ్వుతో చూస్తూ ఉన్నాడు. సురభి మాట్లాడటం మొదలుపెట్టింది. తన ఆర్నమెంట్ డిజైన్ గురించి, దానికి తను పడిన శ్రమ గురించి మాట్లాడింది. ఎగ్జిబిషన్ ఫినిష్ అయింది. ఎగ్జిబిషన్ అయ్యాక సురభి శివ బయటకి వస్తున్నారు. వాళ్ళు బయటకి వస్తుంటేనే రిపోర్టర్స్ అందరూ ఆమెని ప్రశ్నలతో ముంచెత్తారు. ఆమె ఏమాత్రం విసుక్కోకుండా వాళ్ళ క్వశ్చన్స్కి ఆన్సర్ చేసింది. అలానే అందరూ ఆమెను కలవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక ఆ రోజు న్యూస్ ఛానల్స్, న్యూస్ పేపర్స్ నిండా కూడా కింగ్ ఆఫ్ the world గురించే హెడ్లైన్స్ వచ్చాయి. మరోవైపు గౌతమ్ శివలు కార్ తీసుకుని బయటకు వచ్చారు. అక్కడే ఉన్న వాల్కి ఆనుకుని సురభి కోసం వెయిట్ చేస్తున్నాడు శివ. శివ సార్, మీరు అడిగిన పని పూర్తయింది. ఇదిగోండి మనం వేలంలో గెలుచుకున్న కింగ్ ఆఫ్ the world అని క్రిస్టల్ బాక్స్ ని శివకి ఇచ్చాడు గౌతమ్. శివ చిన్నగా నవ్వుకొని ఆ క్రిస్టల్ బాక్స్ తీసుకుని తన పాకెట్లో పెట్టుకున్నాడు. ఈ ఆర్నమెంట్ నాకు సురభికి చాలా ప్రత్యేకం. ఆమె నన్ను పూర్తిగా యాక్సెప్ట్ చేసుంటే ఆ లాకెట్ వెంటనే సురభి మెడలో వేసుండేవాణ్ణి అనుకున్నాడు అతను. సురభి ఫేస్లో ఆనందం చూడటానికి అతను ఎంత డబ్బు ఖర్చు పెట్టడానికైనా ఆలోచించడు. మిస్టర్ గౌతమ్, చెప్పిన పని చాలా బాగా చేశావు. ఈసారి నీ శాలరీకి బోనస్గా మరో ₹1,00,000 తీసుకో అని తన మొబైల్ ఓపెన్ చేశాడు శివ. శివ సార్, నేను మీరిచ్చే డబ్బుకి అర్హుణ్ణి కాదు. నాకు ఆ అమౌంట్ వద్దు అన్నాడు గౌతమ్. అప్పుడే గౌతమ్కి ₹1,00,000 ట్రాన్స్ఫర్ చేస్తూ, నా కోసం నేను చెప్పిన పని చేసేవాళ్ళని నేను ఇలానే చూసుకుంటాను అని అన్నాడు శివ. శివ సార్, ఈ విషయం సురభి మేడంకి ఎందుకు చెప్పటం లేదు? చెప్తే బావుంటుంది కదా, మేడం మీతో ఇంకా బావుంటారు కదా అన్నాడు గౌతమ్. నా భార్య నన్ను నన్నులా ఇష్టపడాలి. నా వెనకున్న ఆస్తి చూసో లేదా బలాన్ని చూసో కాదు కదా అని సీరియస్గా చెప్పాడు శివ. శివ చెప్పింది గౌతమ్కి అర్థమయ్యాక శివ వ్యక్తిత్వం ఇంకా నచ్చింది. శివలో హానెస్టీ, యాటిట్యూడ్ ఎక్కువగా ఉంది అనుకున్నాడు గౌతమ్. శివ స్మోక్ చేయటం అయ్యాక దూరం నుంచి సురభిని నవ్వుతూ చూస్తున్నాడు. ఆమె సంతోషకరమైన మొహం చూస్తుంటే అతనికి ప్రశాంతంగా అనిపించింది. ఇంతలో ఆమె వస్తున్నట్లుగా అనిపించడంతో తను వెళ్లి కార్ డోర్ ఓపెన్ చేశాడు. ఆమె వచ్చి ఆ సీట్లో కూర్చుంది. తర్వాత అతను కారెక్కాడు. గౌతమ్ కార్ స్టార్ట్ చేశాడు. సురభి, హ్యాపీనా అన్నాడు శివ.
ఫుల్ హ్యాపీ శివ, ఇదంతా నాకు కలలా అనిపిస్తుంది అని మెరిసే కళ్ళతో అన్నది సురభి. శివ ఓ స్మైల్ విసిరాడు. నా పేరు మీడియాలో పెద్ద పెద్ద ఇండస్ట్రీలో మారు మోగిపోతుంది. నన్ను ఇంటర్వ్యూ చేయాలని అందరూ అడుగుతున్నారు. నిజంగా నేను సెలబ్రిటీ అయినట్లే అనిపిస్తుంది. ఆ సీక్రెట్ యూజర్ 9527 ఎవరో కానీ అతనికి చాలా thanks చెప్పాలి. నిజంగా అతనే ఈరోజు నేను ఇంత హ్యాపీగా ఉండటానికి కారణం అన్నది సురభి. నువ్వు చేసిన ఆర్నమెంట్లో నీ వర్క్ పర్ఫెక్ట్గా చాలా బాగుంది. అందుకే ఆ వ్యక్తి ఆ ఆర్నమెంట్ని అంత అమౌంట్తో పర్చేస్ చేశాడు అన్నాడు శివ. ఇంతలో ఆమెకేదో గుర్తొచ్చినట్లుగా, అవును, నువ్వు కింగ్ ఆఫ్ the వరల్డ్ని ఎలా ఫైండ్ అవుట్ చేశావ్ అని ఆశ్చర్యంగా అడిగింది. నా ఫ్రెండ్ ఒకడు డిటెక్టివ్గా వర్క్ చేస్తున్నాడు. వాడికి చెప్పాను కింగ్ ఆఫ్ the world గురించి. సో వాడే ఆ ఆర్నమెంట్ని దొంగిలించిన వారిని సాక్ష్యాలతో సహా కనుగొన్నాడు. అలానే కింగ్ ఆఫ్ the వరల్డ్ని టైంకి తీసుకొని వచ్చి ఇచ్చాడు అని అన్నాడు శివ. ప్రైవేట్ డిటెక్టివా అన్నది సురభి. ఎస్ అన్నాడు శివ. వెరీ గుడ్, మీ ఫ్రెండ్ చాలా మంచివాడిలా ఉన్నాడు. ఒక్క రాత్రిలో దొంగలను కనిపెట్టి లాకెట్ తెచ్చిచ్చాడు. ఇంతకీ ఎవరు ఆ ఫ్రెండ్ అని అన్నది సురభి. ఆ ఫ్రెండ్ సురేందర్ అని సురభికి చెప్పలేదు శివ. అతను చాలా తెలివిగా ఆర్నమెంట్ని కనిపెట్టాడు. కానీ అతను ఆ వర్క్ చేసినందుకు చాలా డబ్బు ఖర్చయి ఉంటుంది కదా అన్నది సురభి. అలాంటిదేం లేదు, ఇన్వెస్టిగేషన్ ఫీజ్ 10,000 అని చెప్పాడు. కానీ ఆర్నమెంట్ని సరైన సమయంలో తీసుకుని వచ్చి ఇచ్చాడు కదా, అందుకే నేను 1,00,000 రూపాయలిచ్చాను అన్నాడు శివ. లక్షా అని సురభి షాక్ అయింది. నువ్వింత రిచ్ పర్సన్ ఎలా అయ్యావు అన్నది సురభి. ఇంతకుముందు కాస్ట్లీ కార్ కొన్నాడు, అలానే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్కి 1,00,000 రూపాయలిచ్చాడు. ఎంత పొదుపు చేసినా ఎన్ని డబ్బులైతే పొదుపు చేయలేరు కదా అని సురభి ఆలోచన. నేను నార్మల్గా చాలా తక్కువ ఖర్చు పెడతాను, అందుకే నేను అన్ని డబ్బులు దాచిపెట్టాను అన్నాడు శివ. సురభి నవ్వింది కానీ ఏమీ మాట్లాడలేదు. శివ తన పాకెట్లోంచి ఓ పెన్ డ్రైవ్ తీసి సురభికి ఇచ్చాడు. King of the world ornament miss అవ్వడానికి కారణం జై. దానికి సంబంధించిన సాక్ష్యాలన్నీ ఇందులో ఉన్నాయి అన్నాడు శివ. వాట్?
జై చేశాడా ఇదంతా? కానీ ఇలా ఎలా చేయగలడు? నేనతని సిస్టర్నే కదా, మా ఇద్దరిది ఒకే రక్తం కదా అని బాధగా అన్నది సురభి. ఎగ్జిబిషన్లో అంత పెద్ద అవమానం జరిగాక కృతి రాహుల్ ఊరుకుంటారా? వాళ్ళు వేసే నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఇంత చేసిన జై ఎగ్జిబిషన్కి ఎందుకు రాలేదు? ఏమైంది? అసలు శివ తన ఐడెంటిటీని ఎందుకు దాస్తున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.